యాక్చువల్లీ ప్లాన్ ఏం చేయలేదు, బట్ వసంత పంచమి వచ్చే టైంకి మేము తిరుపతిలో ఉంటున్నామని చెప్పి అక్కడే అక్షరాభ్యాసం చేద్దామని అనుకున్నాము. మనకి ఆల్రెడీ లిస్ట్ ఉంటుందన్నమాట. ఆ లిస్ట్ ఒక షాప్లో దొరుకుతాయి. అండ్ 200 is the ticket price అనమాట అక్షరాభ్యాసంకి. అండ్ ఆ రోజు ఏంటంటే చాలా నెంబర్ ఆఫ్ పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట. సో ఎంత లేట్ అవుతుందో అనుకున్నాం, కానీ లక్కీలీ తొందరగానే అయిపోయింది పూజ. సో మార్నింగ్ 9:15 తర్వాత వెళ్ళాము, 9:30కి వెళ్ళాము. సో 10, 10:30 కల్లా పూజ అయిపోయింది. సో ఆ రోజు మేము ఇంకా అరుణాచలం అయితే వెళ్ళామన్నమాట. సో అక్షరాభ్యాసం అయితే చాలా బాగా జరిగింది. మంచిగా వసంత పంచమి రోజే జరిగింది. మామూలుగా అయితే వర్గల్ కానీ బాసర కానీ వెళ్దాం అనుకున్నాము, బట్ వసంత పంచమికి చాలా రష్ ఉంటారని చెప్పి సర్లే మంచి రోజు చూసుకొని వెళ్దాం అనుకున్నాం. బట్ ఫైనల్లీ అయితే అయిపోయింది అక్షరాభ్యాసం. మా బుడ్డోడికి ఆటో పిచ్చి పట్టింది అనమాట. వచ్చినప్పటి నుండి ఆటో కావాలి ఆటో కావాలని అడుగుతున్నాడు. సో ఆటో కొనిస్తే ఇంకా ఫుల్ హ్యాపీ హ్యాపీగా తిరుగుతున్నాడు. అభ్యాసం, పెళ్ళి, నామకరణం ఇలాంటివి కూడా చాలా జరుగుతాయి. అవి ఎక్కడ జరుగుతాయి ఏంటి అనేది నేను ఫుల్ వ్లాగ్లో అయితే మెన్షన్ చేశాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో.